పచ్చిమిర్చి వేస్తే తొందరగా నలిగిపోతుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను ఇక్కడ regipallu clean చేస్తున్నాను. ఫస్ట్ regipallu కడిగిన తర్వాత నేను ఆల్రెడీ ఒకసారి కడిగేసాను, ఇది ఇంకా సెకండ్ టైము మీకు చూపిద్దామని. ఇవి చాలా చిన్న చిన్న కాయలు అన్నమాట. అవి ఏంటంటే బాగా చిన్నవి నాటు కాయలు. regipalluని ప్రతిదీ కూడా ఇలా ఓపెన్ చేసి ఇలా చూడాలి, పురుగు ఉందా లేదా అని. కానీ ఇవేమో చాలా చిన్నవి. ఇదిగో పైకి కొన్ని వచ్చాయన్నమాట. ఇవి పైకి వచ్చేసాయి కాయలు. అంటే లోపల పుచ్చు ఉంది, లేదంటే పురుగు ఉంది, అందుకని ఇవి పైకి వచ్చేసాయి. ఇలా పైకి వచ్చేసిన పళ్ళన్నీ తీసేసుకోవాలి. తర్వాత వీటిని వడియాలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. మనం బయట కూడా కొనుక్కోవచ్చు, కానీ మనం చేసుకుంటే చాలా బాగుంటాయి కదా. మీలో ఎంతమందికి regipallu ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే regivadiyalu ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా చేశారా? లాస్ట్ ఇయర్ కూడా చేశాను, కానీ నేను వీడియో తీసాను కానీ అవి ఎండే వరకు ఉంచలేదు. మేము తినేసాం, మేము కాదు అసలు నేనే తినేసాను. అందుకే నేను ఇంకా వీడియో చేయలేదు. సరే ఇప్పుడైనా షేర్ చేద్దామని ఇక్కడ చేస్తున్నాను. క్లీన్ చేశాను, కానీ ఇంకా భయం వేస్తుంది అసలు ఇంకా ఎక్కడైనా పురుగులు ఉన్నాయా ఏంటా అని. మళ్ళీ వెళ్ళి మళ్ళీ కొంచెం వాటర్ వేసి తీసుకొచ్చానమాట. మళ్ళీ ఏమైనా పైకి లేస్తాయా అంటే కొంచెం పుచ్చులు పురుగు అలా ఉన్నవి ఏంటంటే తేలికగా ఉంటాయి కాబట్టి పైకి వచ్చేస్తాయి కదా. ఇప్పుడు ఇంత ఆలోచిస్తున్నాం కదా, ఇన్ని కొంచెం వాటికే ఇన్కేస్ ఎప్పుడైనా బయట అమ్ముతారు, మనకి ప్యాకింగ్స్లో దొరుకుతాయి, కొనేస్తాము తినేస్తాము. అసలు వాళ్ళు ఇంత ప్రికాషన్స్ తీసుకుంటారు. ఒకవేళ తీసుకోవాలని వాళ్ళు కొన్నా కానీ అంత ఎక్కువ క్వాంటిటీలో చేసినప్పుడు పాపం వాళ్ళు కూడా ఎంత చేయలేరు. మ్యాక్సిమం చేయాలని అనుకున్నా కూడా అంత జస్ట్ క్లీన్ చేస్తారేమో కానీ ఆ పురుగులు అన్నీ ఒక్కొక్కటి ఇలా ఓపెన్ చేసి చూడడం అనేది అస్సలు జరగదు. దీంట్లోకి బెల్లము, కొంచెం జీలకర్ర, తర్వాత పండు మిరపకాయలు తీసుకుంటే చాలా బాగుంటుంది, ఎర్రగా ఉంటాయి కదా. అందుకనే నా దగ్గర పండు మిరపకాయలు లేవు, పచ్చిమిర్చే. నేను ఇవి తీసుకుని 2 డేస్ అయింది, వీటి కోసమే వెయిట్ చేశాను అనమాట. అంటే కొంచెం కలర్ చేంజ్ అయితే ఇలా మారుతాయి కదా అని. అన్నీ మారలేదు, కొన్ని మాత్రమే ఉన్నాయి ఎర్రగా. ఇంకొకటి ఏంటంటే మీలో చాలామందికి తెలిసి ఉంటుంది, పండు మిరపకాయ ఒకటి ఉంటే కనుక దాన్ని తీసుకెళ్ళి మిగిలిన పచ్చిగా ఉన్న మిరపకాయల్లో పెడితే అవి కూడా ఇలా పండుగ అయిపోతాయి. పచ్చిమిరపకాయలకనే కాదు, ఇది ఏ ఫ్రూట్స్కైనా వెజిటేబుల్స్కైనా కూడా వర్తిస్తుంది ఈ టిప్పు. పచ్చి టమాటాలు ఉంటాయి కదా, ఆ టమాటాలని పండు టమాటాలు ఒక్క టమాటో తీసుకెళ్ళి ఆ పచ్చి వాటిలో వేసేస్తే మిగిలినవి కూడా పండిపోతాయి. నేను ఇంచుమించు ఒక 20 వరకు ఉంటాయి. తర్వాత చింతపండు, బెల్లం. బెల్లం కూడా నేను 2 రకాలు తీసుకున్నాను. ఇది మామూలుది, అంటే మెత్తగా ఉంటుంది కదా ఆ బెల్లం. ఇది కొంచెం సాల్ట్ ఉంటుంది దీంట్లో. ఈ బెల్లం అయితే చాలా బాగుంటుంది. ఇది డిమార్ట్లో తీసుకుంటాను నేను ఎప్పుడు. దీంతోనే మొన్న బెల్లం సిరప్ చేశాను కదా, షార్ట్ వీడియోలో చాలామంది అడుగుతున్నారు. ఒకవేళ ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ వీడియో చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను బెల్లం సిరప్ ఎలా తయారు చేసుకోవాలో. ఖచ్చితంగా వీడియో చూడండి. బెల్లం సిరప్ గట్టిగా అయిపోతుంది అంటున్నారు. ఏంటంటే పాకం కొంచెం ఎక్కువ పెట్టేస్తే గట్టిగా అయిపోద్ది. ఈ బెల్లాన్ని ఇప్పుడు మనం దంచుకోవాలి. మిక్సీలో వేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసుకుంటే అసలు మొన్ననే కదా, నిన్న పెట్టాను కదా వీడియో, జస్ట్ చేయించానని మళ్ళీ ఆ బ్లేడ్స్ ఏమైనా అవుతాయని చెప్పి నేను ఇంక మళ్ళీ మిక్సీలో వేయట్లేదు, రోట్లో వేసి దంచుతున్నాను. ఇవన్నీ కూడా రోట్లో వేసి దంచుకోవచ్చు, కానీ ఎక్కువ టైం పట్టేస్తుంది. ఈ రోల్ బాగా చిన్నది కాబట్టి కొంచెం పెద్దదైతే పర్వాలేదు. కానీ దీంట్లో కూడా అన్ని రకాల టేస్ట్లు ఉన్నాయి, ఒక చేదు తప్ప. తీపి, పులుపు, కారం. జీలకర్ర కొంచెం వగరుగా ఉంటుంది కదా, జీలకర్ర వగరు, ఉప్పు, పళ్ళు పుల్లగా ఉంటాయి కదా, పులుపు, కొంచెం చేదు, మెంతులు కూడా వేస్తే ఇది కూడా ఉగాది పచ్చడిలానికి. బెల్లం అయితే తురిమేసాను. నెక్స్ట్ చింతపండు కూడా నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టిందే, అంటే ఇంట్లో ఆల్రెడీ నానబెట్టి పెట్టుకుంటాను, అది కొంచెం తీసుకున్నాను. చెప్పాను కదా, పచ్చిమిరపకాయలు ఒక 20 వరకు తీసుకున్నాను. జీలకర్ర, నెక్స్ట్ కొంచెం సాల్ట్ ఎక్కువ వేయద్దు, ముందు పచ్చిమిర్చి వేస్తే తొందరగా నలిగిపోద్ది. బెల్లం వేస్తాను, తర్వాత జీలకర్ర, పచ్చిమిర్చి, చింతపండు, సాల్ట్ కొంచెం, మరీ పేస్ట్ లాగా కాదు, జస్ట్ పల్స్ ఇచ్చుకోవాలి. రేగుపళ్ళు కూడా మనకి ఎక్కువ నలగకూడదు, నలిగితే మనకి దాని లోపల గింజ ఉంటుంది కదా, గింజ పగిలితే ఏమవ్వదు, టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ మనకి నాలుక కొట్టుకుపోతుంది అన్నమాట. మిరపకాయలు అయితే ఇంకా చాలా బాగుండేది, ఎర్రగా వస్తుంది. ఎందుకంటే కొంచెం పచ్చిమిరపకాయలు కూడా కాబట్టి ఇలా ఉంది. ఇప్పుడు ఇలా అయింది కదా, మనం ఇప్పుడు పెట్టుకోవడమే. షీట్ మీద కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈవినింగ్ అయింది కాబట్టి ఇంకా ఎండ ఏమి ఉండదు కదా, అందుకని నేను ప్లేట్లలో పెట్టేస్తున్నాను. మరీ పలుచగా పెట్టుకున్నా విరిగిపోతాయి, అలా అని కొంచెం మందంగా పెట్టుకున్నా అది సరిగ్గా ఆరడానికి టైం పడుతుంది మనకి. మధ్య మధ్యలో.
18 వచ్చాయి. ఇది ఇలా కూడా తినొచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది.
ప్లీజ్ వాటిని అలా చూడడం నాకు ఇష్టం.
ఏవవి?
అవును, ఒకటి వేసాను అనుకో, అవి వచ్చి తింటూ ఉంటాయి.
వైట్ ఉంది చూడు, వైట్ ఉంది.
నాకు చూడాలన్నా ఇష్టం మమ్మీ, ప్లీజ్. ఒకటి ఒకటి తీసివి
ఏ ఏం తీయను.
ప్లీజ్. సర్లే.
ఫైనల్గా ఈ regodiyalu అయితే రెడీ అయిపోయాయి. ఇంకా కొంచెం తొందరగానే అయిపోయాయి. ఏంటంటే ఇక్కడ పక్షులు ఎండబెడుతుంటే ఈ గింజలు అవి తినేస్తున్నాయి. అందుకని ఇంకా నేను ఎండలో పెట్టకుండా ఇంట్లోనే పెట్టి ఎండబెట్టడం వల్ల కొంచెం లేట్ అయింది. దీంట్లో స్టోర్ చేస్తున్నాను అనమాట. చాలా చాలా టేస్ట్ బాగున్నాయి, నేను ఆల్రెడీ తిన్నాను. ఇవి మనకి స్టోర్ ఉంటాయి, 2-3 మంత్స్ అయినా ఉంటాయి. కానీ మనం అన్ని ఎక్కువ చేసుకోలేము. బెల్లం వేసాం కాబట్టి చీమలు పడతాయి. మనం ఇలాంటి గాజు డబ్బాలో ఏదైనా బాక్స్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం పెట్టినప్పుడు కొంచెం మందంగా ఉన్నట్టుగా అనిపించాయి. మా వారు అన్నారు ఏంటి అంత లావు పెట్టేస్తున్నాం, అంత లావు పెట్టాం కాబట్టి ఇప్పుడు ఇంత బాగా ఉన్నాయి. నేను తిరిగేసేటప్పుడు కూడా నేను మామూలుగా గరిటెతో తీసి వేసేసాను. మామూలుగా ఇంక ఎండ బాగా ఉంటే అది తిరిగేయడానికి బాగుంటుంది. క్లాత్ మీద పెట్టుకోవచ్చు, షీట్ మీద పెట్టుకోవచ్చు. నేను చూపించినట్టు ప్లేట్లలో కానీ పళ్ళెంలో కానీ పెట్టుకొని బాల్కనీలో వాటిలో అయినా సరే పెట్టుకోవచ్చు. మనం ఎక్కువ కూడా చేసుకోవచ్చు. నేను మళ్ళీ ఇంకొక 2-3 రోజుల్లో మళ్ళీ చేస్తాను వీడియో, అంటే మీకు చూపిద్దాం అని చెప్పే ఇవైతే ఉంచాము. ఇవి చాలా మంచిది కూడా, కారంగా పుల్లగా తియ్యగా, మధ్య మధ్యలో జీలకర్ర తగులుతూ చాలా అంటే చాలా బాగుంటాయి. మిక్సీ కూడా మనం ఎక్కువ మిక్సీ పల్సి ఎక్కువ ఇవ్వలేదు కదా, కొంచెం ఇచ్చాం కాబట్టి అంటే మనకి జస్ట్ పైన తొక్క మాత్రమే నలిగి గింజ ఏమీ పగలలేదు. గింజ అలా ప్రాపర్గానే ఉన్నాయి, ఏది కూడా పగలలేదు. దీనికి కాస్ట్ మామూలుగా ఒక్కొక్కటి వచ్చి బయట మరి 5 రూపీస్ 10 రూపీస్ ఉంటుందేమో, నాకు తెలిసి 5 రూపీస్ అయినా ఉంటుంది అనుకుంటా. 5 రూపీస్కి 20 వచ్చాయనుకోండి, మనకి ఎంత అయింది, 100 రూపీస్ అయింది. మనం ఏంటంటే ఒక 50 రూపీస్ regipallu తెచ్చాము అంతే. కానీ ఎంత హైజీన్గా చేసుకున్నాం, మన చేతితోనే చేసుకున్నాం. బయట దానికి దీనికి టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనది మనం చేసుకునేది చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే కామెంట్స్కి ప్రతిదానికి రిప్లై ఇస్తాను. అలానే ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మళ్ళీ రేపు వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you.